దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
కుటుంబ ప్రార్థన నాకు జ్ఞాపకం ఉండి మరి 21వ ఏట నేను సేవకు వచ్చినాను. మా ఇంటి నుండి 22, ఆ 22 ఏండ్ల వయసు ఇంటిలో నుండి బయటకు వచ్చేంత వరకు ఈరోజు మా ఇంటిలో కుటుంబ ప్రార్థన జరగలేదు అన్న దినం నాకు జ్ఞాపకం లేదు. అంత ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన మా తండ్రి జరిపించేవాడు. బంధువులు చనిపోయినా, రక్త సంబంధికులు చనిపోయినా, ఇంటి ప్రక్కన చనిపోయినా. ఒకసారి మా తాతయ్య చనిపోయాడు. మా తాతయ్య అంటే మా అమ్మోళ్ళ నాన్న చనిపోతే, మరి ఆ రోజుల్లో ఈ ఫోన్లు కాదు, మన తాతయ్య సాయంత్రం 7ంటికి చచ్చిపోతే రాత్రి 8-9ంటికి ఆ ఊరు నుండి సైకిల్ వేసుకొని ఒక ఆయన వచ్చి మా తాత చనిపోయాడని చెప్తే, మా తాతకి అప్పటికి 80 సంవత్సరాలు. ఇక మా అమ్మ ఏడ్చిందే ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఉంటే వెళ్ళిపోదామంటది మా అమ్మ. మా నాన్న అన్నాడు, ఇప్పుడు పోయి ఏం చేస్తావు, పొద్దున్నే పోదాంలే అని. మేమనుకున్నా ఇక మనకి రేపు కుటుంబ ప్రార్థన ఉండదుగా, తాతయ్య చనిపోయాడు కాబట్టి వెళ్ళిపోతాం అనుకుంటే, ఖచ్చితంగా 5 గంటలకు కుటుంబ ప్రార్థన ఉదయకాలం. ఆ రోజే 119వ కీర్తన వచ్చింది. మేమనుకున్న దాన్ని ఒక 7-8 భాగాలు చేస్తాడేమో మా నాన్న అని అనుకుంటే 176 వచనాలు ఇక చదివిస్తా ఉన్నాడు. మా అమ్మకేమో బీపీ పెరుగుతుంది, కోపం వచ్చేస్తుంది. ఇక చూసి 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 నీ కుటుంబ ప్రార్థన నువ్వు నాశనంగాను, అవతల అని చచ్చిపోతే నీకు ఇప్పుడు కుటుంబ ప్రార్థన కావాలా, నీకు ఇన్ని వచనాలు కావాలా, ఏ రెండు మాటలు చెప్పి ప్రార్థన చేసి పోకని ఇక మా అమ్మ ఏడుస్తూ ఉంది. మా నాన్న అన్నాడు, మా అమ్మకి ఏం చదువు రాదు. మా నాన్న అన్నాడు, రత్నమ్మ, ఆ చచ్చిపోయిన మీ నాన్న నీకు కనీసం అఆలు కూడా నేర్పించలే. పోనీ నేను చచ్చిపోయాను అనుకో, నువ్వు Bible చదువుకోవటానికి నీకు చదవటం రాదు. బ్రతికున్నప్పుడే నేనుండగానే నాలుగు మాటలు విను, మనసులో పడేసుకో అని ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన జరిపించేవాడు. ప్రియులారా, అసలు అది ఎలా సాధ్యమేదో అర్థం అయ్యేది కాదు. ఖచ్చితంగా 5 గంటలకు, 4 గంటలకు లేచేవాడు మా నాన్న. పిల్లల దగ్గర మా పాదాల దగ్గర తలపెట్టి ప్రార్థన చేసేవాడు. 5 గంటల కుటుంబ ప్రార్థన. దేవుని సేవకులను ఎంత ప్రేమించేవాడు. కొందరిని బయట వేరే డినామినేషన్ వాళ్ళని మా నాన్న ఛార్జీలు పెట్టుకొని Hebron కు తీసుకుని వచ్చేవాడు.
మేము కూడా ఎన్నో పర్యాయాలు అక్కడ పోతే, ఈ నవంబర్లో కాన్వకేషన్ పోతే పెదాలన్నీ పగిలిపోయేది. దానికి మా నాన్న మళ్ళా అది వ్యాజిలిన్ ఒకటి, ఆకుపచ్చ రంగులో ఉండేది ఒకటి, నోవా నాది, అవి రెండు తీసుకొని వచ్చేవాడు. పిల్లలు మేము ఎవరెవరిని మాకు అందరికి మళ్ళీ రాసేవాడు. ఆ రీతిగా కుటుంబ ప్రార్థన మన కుటుంబాల్లో కలిగి ఉండడం కూడా మనకెంతో ఆశీర్వాదం. కొన్ని పర్యాయాలు తిమోతన్ను ఫోన్ చేసేవాడు. ఫోన్ చేస్తే ఖచ్చితంగా నాకు భయం అవుతుంటుంది. మేము ఒక్కోసారి ఫోన్ వస్తే కూడా పక్కన పెట్టి ముందు కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళు. ఉదయకాలం టైంలో చేశాడు అనుకో, చేస్తే అమ్మా మీరు ఇప్పుడు అన్న అడుగుతాడు ఫస్ట్ ఇది, ఎందుకంటే మార్నింగ్ టైంలో దగ్గరలో ఉన్నామనుకో ఖచ్చితంగా అడుగుతాడు, శోభయ్య కుటుంబ ప్రార్థన అయిందా అంటాడు. అవ్వకుండా అయిందని అబద్ధం చెప్పలేము. అందుకని ఏం చేసామంటే మళ్ళీ చేద్దాంలే ఫోన్ అని లిఫ్ట్ చేయకుండా ముందు కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళం. చేసుకుంటే ఆ తర్వాత నేను ఫోన్ చేసేవాడిని. కొన్నిసార్లు అలాంటప్పుడు అడిగేవాడు కాదు, మరి ఏంటో నిజంగా ఎప్పుడైతే చదవకుండా ఇప్పుడు అడగలే అని ఎత్తాననుకో ఖచ్చితంగా అడుగుతాడు, కుటుంబ ప్రార్థన చేసుకున్నారా అని. చేసుకోలేదన్నా చేసుకుంటానంటే, మీ నాన్నగారి దగ్గర నుంచి నువ్వేం నేర్చుకున్నావు అని 2-3 సార్లు అడిగాడు. కాబట్టి ఇలాంటి దైవజనులు హెచ్చరించేవాళ్ళు కుటుంబ ప్రార్థన గురించి, మనకు కుటుంబ యోగక్షేమాల గురించి అడిగేవారు ఉండడం మనకెంతో ఆశీర్వాదం, క్షేమం కూడా. సరే, కుటుంబ ప్రార్థనలోనే మాకు ఒక 2-3 పాడిగేదెలు ఉండేది. 2-3 పాడిగేదెలు ఉంటే మా అమ్మ ఏంటంటే ఒకసారి ఆ దూడ తాడు తెంపుకొని లేకపోతే ఓడ తీసుకొని పాలు తాగేది. పాలు తాగితే మా నాన్న వాక్యం చెప్తా ఉండేవాడు. చెప్తే మా అమ్మకి చిరాకు వచ్చి తల తొందరగా కానీ తొందరగా ముగించు, ఆ దూడ పలుపు తెంపుకుందో ఏమో, పాలన్నీ తాగేస్తుందో ఏమో, తొందర ముగి ఇంకెంతసేపు అని అంటుండే. మా అమ్మ మా నాన్న అనేవాడు, నీకేమైనా బుద్ధి ఉందమ్మా, అది దాని తల్లి, ఆ తల్లి పాలు తాగే హక్కు దూడకుంది, నువ్వెంత దుర్మార్గంగా దాని పాలు దాన్ని దానికుండా దాన్ని ఆపుదామనే. మళ్ళీ మా నాన్న పాలు తీయపోతే ఊరుకోడు. కానీ ఆ టైంలో ఖచ్చితంగా మమ్మల్ని మైండ్ డైవర్ట్ చేయడానికి తెంపుకొని తాగని దాని తల్లి పాలు తాగే హక్కు దూడకుంది, నువ్వు దాన్ని కొద్దిసేపు తాగనిచ్చి గబక్కన బలవంతంగా లాగేసి మొత్తం తీసుకుని పోయి మళ్ళీ లాస్ట్లో వదిలిపెడితే ఏం తాగుద్ది అది, ఎందుకు అట్లా అన్యాయం చేస్తున్నావని మళ్ళీ అక్కడ మమ్మల్ని గద్దించేవాడు. ఆ రీతిగా కుటుంబ ప్రార్థన విషయంలో అసలు ఏమాత్రం రాజీ పడేవాడు కాదు.
ఆ రీతిగా మమ్మలను కుటుంబ ప్రార్థనలో మాకు చక్కని మరి పునాది. కాబట్టి దేవుని బిడ్డలైనటువంటి వారు మీ కుటుంబ ప్రార్థనలో కూడాను మీ ప్రతిదినం కుటుంబ ప్రార్థన కలిగి ఉండుట అదెంతో ఆశీర్వాదం. మీకు తెలియకుండానే బిడ్డలు అనేక సంగతులు నేర్చుకుంటారు. కుటుంబ ప్రార్థనల్లో మేము మా నాన్నగారిని అడిగేవాళ్ళం, నాన్న నాకు డ్రెస్ కావాలంటే అడిగిన తెల్లవారి తెచ్చేవాడు, కానీ మాకు ఒక వీడికి ఒట్టిగా ఇవ్వడం ఎందుకు అని కొన్ని కంఠస్థం చేయమని పెట్టేవాడు. 12 మంది అపోస్తుల పేర్లు, లేకపోతే గోత్రకర్తల పేర్లు, 66 పుస్తకాలు. ఒకసారి అయితే నేను డ్రెస్ అడిగితే నాయన తెస్తా కానీ నువ్వు మత్తయి సువార్త మొదటి అధ్యాయం అంతా అప్పచెప్పాలి అనేవాడు. నువ్వు ఎప్పుడు అప్పచెప్తే అప్పుడు తెస్తా అనేవాడు. అదేమో పేర్లు సరిగ్గా తిరగవు, అదంతా ఎక్కడ గుర్తుంటుంది? మీరు నమ్ముతారు ప్రియులారా, 3 దినాలు కష్టపడి కష్టపడి, ఎప్పుడు ఇది 6వ తరగతిలోనూ ఏమో 7వ తరగతిలోనూ చదివి ఎంత కంఠస్థం చేశానంటే స్పీడ్గా అబ్రహాం కుమారును, దావీదు కుమారుని, యేసుక్రీస్తు వంశావళి, అబ్రహాం ఇస్సాకును కన్ను, ఇస్సాకు యాకోబును కన్ను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కన్ను, యూదా తామారునందు పెరేసును జరహును కన్ను, పెరేసు ఎస్రోమును కన్ను, ఎస్రోము ఆరామును కన్ను, ఆరాము అమ్మినాదాబును కన్ను, అమ్మినాదాబు నయస్సోనును కన్ను, నయస్సోను సల్మాను కన్ను, సల్మాను రాహాబునందు బోయజును కన్ను, బోయజు రూతునందు ఓబేదును కన్ను, ఓబేదు యెష్షయిని కన్ను, యెష్షయి రాజైన ఓబేదు యెష్షయిని కన్ను, యెష్షయి రాజైన దావీదుని కన్ను, ఉరియా భార్యగా ఉన్న ఆమె దావీదు సొలొమోను కన్ను, సొలొమోను రెహబామును కన్ను, రెహబాము అబియాను కన్ను, అబియా ఆసాను కన్ను, ఆసా యెహోషాపాతును కన్ను, యెహోషాపాతు యెహోరామును కన్ను, యెహోరాము ఉజ్జియాను కన్ను, ఉజ్జియా యోతామును. అధ్యాయం అంతా ఇప్పటికీ మొదటి అధ్యాయం. ఇది ఎప్పుడు నేర్చుకున్నాం? కుటుంబ ప్రార్థనలోనే. కాబట్టి మన బిడ్డలకు కుటుంబ ప్రార్థన కలిగి ఉండటమే కాకుండా వాళ్ళకైనా కొన్ని దైవికమైన సంగతులు, కొన్ని ఆత్మీయమైన విషయాలు వారు ఏదో అడగంగానే తెచ్చి ఎమ్మట ఇవ్వకుండా వారికి ఒక ఏదైనా ఒక హోంవర్క్ లాంటిది Bible లో నుండి వారికి ఇచ్చి దాన్ని చెప్పు నాన్న, నువ్వు దాన్ని ఇస్తే చేస్తానంటే వారు దానికోసం చేస్తారు. ఆ రీతిగా కుటుంబ ప్రార్థనలు ఎంతో చక్కటి మరి పునాది. కుటుంబ ప్రార్థనలోనే మన బిడ్డలు మరి ఆ రీతిగా మేలు పొందగలరు. ఈ లోకం ఎంతసేపటికి మనలను మలినం చేయాలని చూస్తుంది. ఈ లోకం ఎంతసేపటికి మనలను నిత్య నరకం వైపు నడిపించాలని చూస్తుంది. ఈ లోకము. కాబట్టి మనము లోకమును కానీ లోకములో ఉన్నవాటినైనను ప్రేమించొద్దు. కాబట్టి మనము లోకములో జీవిస్తూ మన నీతిని భక్తిని ఏం చేయాలా? కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి. మనకు ఆంధ్రక్రీస్తు కీర్తనలో పాట ఉండే, పోపోవేయో లోకమా చాలిక చాలు నీ పొందుమే మొల్లము, పోపోవేయో లోకమా చాలిక చాలు నీ పొందుమే మొల్లము. లోకంతో చెప్తాడు భక్తుడు రాస్తూ, లోకమా పోపో, అసలు నీకు నాకు సహవాసం లేదంట, సహవాసం లేదంట. కానీ మనం ఏం చేస్తామంటే, ఆయన ఎవరో తెలియకట్ట రాశాడు కానీ లోకమాన్ని నేను బొమ్మనంగానే నువ్వు పోవద్దు, అసలు నువ్వు లేకపోతే నేను ఏడుండగలను, నువ్వు నీలో నేనున్నా నాలో నువ్వు ఉండాలి, కాబట్టి నిన్ను వదిలిపెట్టి నేను వెళ్ళను, నన్ను వదిలిపెట్టి నువ్వు కూడా వెళ్ళొద్దు. అందుకే పౌలు గారు అంటాడు, లోకమునకు నేను నాకు లోకం ఏం చేయబడింది అంటాడు, సిలువ వేయబడింది. మనం ఆ రీతిగా జీవించాలి. లోకంతో చెప్పాలి. చిన్న కుమారుని గురించి రాస్తూ అంటాడు ఒక దైవజనుడు, లోకమా చాలు నీ స్నేహం, చాలు నీ స్నేహం, శోకమేగా శోకమేగా నీదు బహుమానం, లోకమా చాలు నీ స్నేహం. కాబట్టి మనము లోకముతో స్నేహము కానివ్వండి, లోకముతో సహవాసము కానీ, లోకమా పోపో, నీకు నాకు సహవాసమొద్దు. మనం కూడా పాడుకుంటాం మన సీయోను గీతాలు ఏంటిది, లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా, సర్వమిచ్చటనే విడువవలెన్ విడువవలెన్. ఒకటిదే ఒట్టి పాడుకోవటమే. లోకం విడిచి వెళ్ళవాలి అట్టా కానీ వెళ్ళటానికి ఇష్టపడతామా? ఇష్టపడతామా అండి? సర్వం ఇచ్చటే వదిలిపెట్టాలని అసలు ఏమి సంపాదించుకోకుండా ఉంటామా? కాబట్టి నేను ఎందుకు చెప్తానంటే, ఈ లోకముతో మనం స్నేహం చేస్తూ, లోకమును ప్రేమిస్తూ, లోక సంగతులను మనం ప్రేమిస్తుంటే మనము మన నీతిని కానివ్వండి, భక్తిని కానివ్వండి కాపాడుకోవటం కష్టమవుద్ది.